దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి ఘనత మహిమ సమస్త మానవులు ఘనత మహిమ ఇయ్యాలి ప్రతి ఒక్కరు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈరోజు కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన పత్రిక 15, మొదటి కొరింథీ 15వ అధ్యాయము, 15వ అధ్యాయము 35వ వచనం నుండి చదువుదాం. 35వ వచనం, 15వ అధ్యాయము 35. అయితే మృతులు ఎలాగు లేతురు? వారెట్టి శరీరముతో వత్తురని ఒకడు అడుగును. ఓ అవివేకి నీవు, ఓ అవివేకి అని పౌలు గారు దేవుని వాక్యం రాస్తా ఉన్నాడు. ఓ అవివేకి, నీవు విత్తినది చచ్చితేనే గాని బ్రతికించబడదు. నీవు విత్తినది చచ్చితేనే కానీ బ్రతికింపబడదు కదా. నీవు విత్తిన దానిని చూడగా అది గోధుమ గింజ అయినను సరే, మరి ఏ గింజ అయినను సరే, వట్టి గింజనే విత్తుచున్నావు కానీ పుట్టబోవు శరీరమును విత్తుట లేదు. హల్లెలూయా. ప్రతి మానవునిలో ఇప్పుడు పాత జీవితాన్ని చంపితేనే కొత్త జీవితం మొదలవుతుంది. పాత జీవితం చనిపోతేనే కొత్త జీవితం మొదలవుతుంది ప్రతి మానవునికి. పాత జీవితం అలానే ఉండాలి, నాకు కొత్త జీవితం రావాలంటే రాదు, ఎవరికి, ఎవరికి రాదు. పాత గింజ, ఇప్పుడు భూమిలో పడ్డ గింజ అది చనిపోతే అనేకమైన గింజలు వస్తాయి, అనేకమైన గింజలు. ఇది పుట్టబో శరీరాలు సేమ్ గోధుమ గింజ విత్తాము. ఆ గోధుమ గింజ చచ్చితేనే, పాత గింజ చచ్చితేనే కొత్త గింజలు పుడతాయి. పాత గింజ చావకుండా, పాపపు జీవితం చావకుండా కొత్త జీవితం ఎవరికి రాదు.
పాత జీవితాన్ని నాకు కావాలి, పాత జీవితమే నేను అంటుపెట్టుకొని ఉంటాను అంటే పాపపు జీవితం అది. ఆ పాపపు జీవితాన్ని నువ్వు ఎమ్మడి పెట్టుకొని ఉంటే కొత్త జీవితం రాదు, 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 రాదు. కొత్త జీవితం ఎవ్వరికీ రాదు. ఆ పాత గింజ చనిపోతేనే కొత్త శరీరాలు, కొత్త కొత్త శరీరం అనే గింజలు పుట్టుకొస్తాయి. మనలో పాపము ముళ్ళును మనం చంపివేయాలి. పాపం అనే ముళ్ళు చంపివేయాలి ప్రతి మానవుడు. ఆ పాపం అనే ముళ్ళు మనతోటే ఉండి మనం మరణం అనే విజయం పొందుకోలేము. మరణం అనే విజయము పొందుకోలేము. ఎందుకంటే పాపపు జీవితంలో చనిపోవాలి ప్రతి మానవుడు. కొత్త జీవితం కావాలి అనుకున్నప్పుడు పాత జీవితం పోవాలి. పాత జీవితం పోకుండా కొత్త జీవితం ఎవ్వరికీ రాదు, పుట్టుక రాదు. పాపపు జీవితంలోనే నేను బ్రతుకుతాను అని అంటే ఇప్పుడు ప్రతి మానవుడు శరీరంలో రెండు రెండు విత్తనాలు ఉన్నాయి. నా పాత విత్తనం అలానే ఉండాలి, కొత్త విత్తనాలను చూడాలంటే అతను చూడలేడు. పాత విత్తనము పాపపు జీవితంలో చనిపోవాలి ప్రతి ఒక్కడు. పాపపు జీవితంలో చనిపోవాలి. పాపపు జీవితంలో చనిపోకపోతే కొత్త జీవితాన్ని చూడలేడు. పాత గింజ చచ్చితేనే నూరంతలు ఫలిస్తుంది, అరవదంతలు ఫలిస్తుంది, ముప్పదంతలు ఫలిస్తుంది. దాన్ని సాదృశ్యంగా మనం ఈరోజు పాపపు జీవితం నాలో చనిపోదు, కానీ నాకు దేవుడు ఇది ఇచ్చాడు, అది ఇచ్చాడు, నాకు ఏసీ కారు ఇచ్చాడు, ఏసీ బిల్డింగ్ ఇచ్చాడు, వీసా ఇచ్చాడు విదేశాలకు పోవడానికి, ఇదంతా ఒట్టి అబద్ధం. ఇవన్నీ ఎలా చెప్తున్నారంటే ఇప్పుడు సేవకులకు అర్థం కాలేదు దేవుని వాక్యం. పాపపు జీవితంలో చనిపోవాలి ప్రతి మానవుడు. పాత జీవితాన్ని రోత జీవితముగా మార్చి దాన్ని, ఆ గింజను ఆ గింజ చచ్చితేనే, పాప జీవితం చనిపోతేనే కొత్త జీవితం మొదలవుతుంది ప్రతి మానవునిలో. ప్రతి మానవుల్లో కొత్త జీవితం మొదలు కావాలంటే పాప జీవితము, పాత జీవితము చనిపోవాలి. చనిపోకపోతే బాప్తీసం అనేదే పాత జీవితం. ఆ పాత జీవితాన్ని పాతి పెడితేనే కొత్త జీవితం వస్తుంది. బాప్తీసం అనేదే కొత్త జీవితము ప్రతి మానవునికి. ఏం అర్థం చేసుకొని ఇప్పుడు బాప్తీసాలు ఇస్తున్నారు? పాత జీవితాన్ని చంపరు కానీ నాకు కొత్త జీవితం కావాలి అనుకొని ఈ శరీరంలో రెండు రకాలుగా చూస్తున్నారు. పాత జీవితాన్ని వెంబడి పెట్టుకుంటున్నారు, నాకు కొత్త జీవితం కావాలనుకునేవారు ఉన్నారు. మనము దేవుణ్ణి చూడాలంటే పాపపు జీవితంతో చూడలేరు ప్రతి మానవుడు. కొత్త జీవితం కనుక మొదలైతే అతను ఏక మనసుతోటి ప్రార్థిస్తాడు. దేవుడు అతనితో, పరిశుద్ధాత్మ అతనితో మాట్లాడుతుంది. పరిశుద్ధాత్మ అతనితో మాట్లాడినప్పుడు పాపపు జీవితంలో చనిపోవాలి ప్రతి మానవుడు. పాపపు జీవితంలో చనిపోకపోతే నాకు కొత్త జీవితం కావాలనుకున్నవాడు మూర్ఖత్వంలో బ్రతుకుచున్నాడు. పాపపు జీవితము చనిపోవాలి ప్రతి మానవుడు. పాపపు జీవితం అనేది తీసేసుకోవాలి. తీసేసుకోకపోతే ప్రభువా నీ రక్తంలో నన్ను కడుగు, నా పాపపు జీవితము రోత జీవితము అది నేను పాతి పెట్టేస్తాను, కొత్త జీవితంగా నూతన సృష్టిగా పాతవి గతించెను కొత్త వాయను అని కొరింథీయులకు రాసిన పత్రిక నూతన సృష్టి అని అన్నాడు. 5వ అధ్యాయము 2 కొరింథీ 5వ అధ్యాయము 17వ వచనంలో రాయబడి ఉన్నది. పాపపు జీవితాన్ని చంపివేస్తేనే పాత జీవితాన్ని, పాతవి గతించెను కొత్త వాయను, నూతన సృష్టిగా లేపెను. అక్కడ నూతన సృష్టి అంటే బాప్తీసం తీసుకున్నప్పుడు పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి తిరిగి లేవడము. ఇప్పుడు పాత గింజను ఎవరు చూడలేరు. విత్తినది సచ్చితేనే కానీ బ్రతికింపబడదు కదా. నీవు విత్తిన దాన్ని చూడగా అది గోధుమ గింజ అయినను సరే, మరి ఏ గింజ అయినను సరే వట్టి గింజనే విత్తుచున్నావు కానీ పుట్టబోవు శరీరములను విత్తుట లేదు. మనలో కొత్త ఆలోచనలు పుట్టుకురావాలి కానీ పాత ఆలోచనలు పుట్టుకత్తే పాత జీవితాన్ని మనం వెంబడి పెట్టుకుంటున్నాము. కొత్త ఆలోచన పుట్టుకురావాలి ప్రతి మానవునిలో. కొత్త జీవితం మొదలు కావాలి. కొత్త జీవితం ఇప్పుడు ఎవరి ఏ బోధకునిలో మొదలవుతుంది? మళ్ళా పాత జీవితాన్నే వెంబడి పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. లేని అన్నీ జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. లేని అన్నీ జ్ఞాపకం చేసుకోవడం కాదు, సాక్ష్యం చెప్పుట్లో వేరు. కొత్త ఆలోచన పుట్టాలి ప్రతి మానవునిలో. నిన్నటి దినము గతించెను, కొత్త వాయను అన్నాడు. ఈరోజు కొత్తగా చూడగలం కానీ పాత సమయం మళ్ళీ తిరిగి వస్తుందా ఎవరికైనా? ఎవరికైనా పాత సమయాన్ని తిరిగి చూడగలడా ఎవడైనా? జరిగిపోయిన రోజును చూడగలడా ఎవడైనా? ఇక పాతవి గతించెను కొత్త వాయను అంటే కొత్త కొత్త వాటిని మనం వెంబడి పెట్టుకుంటలేం కానీ పాత వాటిని వెంబడి పెట్టుకొని తిరుగుతున్నాము. మళ్ళీ మళ్ళీ ఆ పాపపు జీవితాన్నే వెంబడి పెట్టుకొని తిరుగుతున్నాము. ఆ పాపపు జీవితాన్ని దూరం చేయాలి ఈరోజు ప్రతి మానవుడు. పాపపు జీవితాన్ని దూరం చేసినప్పుడే కొత్త జీవితము మొదలవుతుంది. నూతన ఆలోచన పుట్టిస్తాడు దేవుడు, నూతన క్రియ జరిగిస్తాడు ప్రతి మానవుల్లో. ప్రతి మానవుల్లో నూతన క్రియ జరిగించే దేవుడు. నూతన క్రియ అంటే కొత్త క్రియ. ప్రతి మానవుల్లో కొత్త ఆలోచన పుట్టిస్తాడు. పాతవి గతించెను కొత్త వాయను అన్నాడు. నూతన సృష్టిగా నిన్ను నిలబెడతాను అని అన్నాడు. ఇవాళ నేను నిద్ర నుండి లేస్తే నూతన సృష్టిగా నన్ను నిలబెట్టాడు. నిద్ర నుండి లేచింది మొదలుకొని ఇప్పుడు నేను నిద్ర నుండి మేల్కొన్నాను. పాతవి గతించెను కొత్త వాయను అనే దానికి సాదృశ్యం. నేను తిరిగి లేచాను నిద్ర నుండి. శాశ్వతమైన నిద్ర నుండి కూడా మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నారు అనేది ఒక మాట రాయబడి ఉన్నది బైబిల్లో. మరణం ఏంది, మరణం నుండి మళ్ళీ తిరిగి లేవడం ఏంది అనేది ఆలోచన చేయాలి ప్రతి మానవుడు. మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నారు అంటే యేసుక్రీస్తు ప్రభువుతో ఉండాలి మహిమ శరీరాలతో. ఇదే అధ్యాయంలో రాయబడి ఉన్నది ముందుకు చదివితే.
క్షయమైనది శరీరము, అక్షయమైనది ఆత్మ. ఆత్మ బ్రతికింపజేస్తుంది. శరీరము మట్టి నుండి వచ్చిన కనుక మట్టికి మన్ను అయిపోతుంది. ఆత్మ యుగయుగాలు దేవునితో ఉండాలంటేనో పాపపు జీవితాన్ని వదిలిపెట్టాలి ప్రతి మానవుడు ఏ రోజుకు ఆ రోజు. పాపపు జీవితాన్ని వదిలిపెట్టకపోతే ఇప్పుడు క్షయమయ్యేదాన్ని నువ్వు పట్టుకుంటే నిన్ను నరక పాత్రునిగా చేస్తుంది. క్షయమైనది నశించిపోయేది, అక్షయమైనది దేవునితో ఉండేది. అక్షయమైనది దేవునితో ఉండే ఆత్మ. క్షయమైనది నీలోనే ఉన్నది, అక్షయమైనది నీలో మనలోనే ఉన్నది. క్షయమైన దాన్ని వదిలిపెట్టాలి, అక్షయమైన దాన్ని మనం పట్టుకోవాలి. ఈరోజు అక్షయమైనది శరీరము, ఈ పాత శరీరాన్ని, పాత ఆలోచనలను చంపితేనే, పాత క్రియలను చంపితేనే కొత్త జీవితం మొదలవుతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.